మాధవ్ ఎన్కౌంటర్ అయిపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే విశాఖ ఏజెన్సీలోనైనా అట్లాగే జరుగుతుంది.
అవును. అవును.
అలాంటి సిచ్యుయేషన్స్లో వీళ్ళు ఏం చేస్తారు, ఇది ఈ ఏజెన్సీలో ఎట్లా ఉంటుందంటే వీళ్ళందరికీ కూడా అట్లాగే వెళ్తున్నప్పుడు ఎక్కడన్నా దొరికితే వాళ్ళు వీళ్ళనైనా చంపుతారు, వీళ్ళు వాళ్ళనైనా చంపుతారు.
హ్మ్.
ఈ వ్యవహారాల నుంచి మావోయిస్టులు, ఒకప్పుడు మావోయిస్టులు అంటే ఒక మంచి ఒపీనియన్ ఉండేది పబ్లిక్, మంచి పనులు వీళ్ళు చేస్తుండటం ఇవన్నీ.
అవును. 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 హ్మ్. హ్మ్.
అప్పట్లో పోలీసులు తప్పుడు పనులు చేసేవాళ్ళు. అప్పుడున్న పోలీసులు ఏంటంటే రెగ్యులర్ లా అండ్ ఆర్డర్ పోలీసులకే ఈ డ్యూటీ కూడా అప్పచెప్పేవాళ్ళు.
హ్మ్.
దాంతో వాళ్ళు ఆ ఊర్లోకి వెళ్ళి దబాయించి, అంటే సాధారణంగా పోలీసులు అప్పట్లో ఉండే మెంటాలిటీస్ ఎట్లా ఉంటాయంటే, ఇట్రా ఏంటి మీ నువ్వేనట్టు కదా అటు అని బెదిరించేసేసి ఆ భయంతో ఉన్నప్పుడు వాడిని ఒప్పించేయడం ఇట్లాంటివి జరుగుతాయి.
హ్మ్. హ్మ్. అవును.
అమాయక గిరిజనుల మీద కూడా కేసులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
ప్లస్ వీళ్ళు ఆ ఊర్లో క్యాంప్ వేశారంటే వీళ్ళ తిండి మొత్తం కూడా ఆ ఊరి మీద పడిపోతుంది.
అదే వాళ్ళే పెట్టుకోవాలా?
ఆ ఊరు స్కూల్ మాస్టరు లేకపోతే ఆ ఊరు వాళ్ళు ఎవరో ఒకళ్ళు చూసి వీళ్ళకి నాన్ వెజ్ అంతా పూట పూట చికెన్లు మటన్లు అన్నీ వండి పెట్టాలా, ఇవన్నీ పది పైసలు ఇవ్వరు ఒకప్పుడు.
ఇంకా. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ మావోయిస్ట్ పైన కొండ మీద ఉన్నాడని తెలిసి వీళ్ళు నడవలేరు పైకి, ఇట్లాగుండే ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఏం జరిగిందంటే ఎయిటీస్ తర్వాత నైంటీస్ తర్వాత నుంచి కూడా, నైంటీస్ తర్వాత అనుకోవాలి, టూ థౌజండ్ తర్వాత బాగా పవర్ఫుల్గా తయారై గిరిజనుల్నే తీసుకోవడం బిగించేశారు పోలీస్ దళాల్లోకి, పర్టికులర్ గిరిజన వర్గాల్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మావులు అంతకుముందు పోలీసులు గిరిజనుల దగ్గరికి వెళ్ళినా వాళ్ళ భాష